ఎట్టకేలకు ఇల్లు నిర్మించుకునే వారికి అదిరిపోయే శుభవార్త, డబ్బులు రెట్టింపు చేయబోతున్న ప్రభుత్వం. అవును, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సబ్సిడీ రెట్టింపు, గ్రామీణ గృహ నిర్మాణానికి మహర్దశ, కేంద్ర బడ్జెట్లో రాష్ట్రాలకు భారీగా కేటాయింపులు, పల్లెల్లో మౌలిక సదుపాయాల కల్పనకు పెద్దపీట, రహదారులు, ఉద్యోగాల కల్పనకు కూడా ప్రాధాన్యం. సో మొత్తం మీద చూసుకుంటే సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి వరాల జల్లు అయితే కురిపిస్తూ ఉందన్నమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో చేపడుతున్న ఇల్లు పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ లబ్ధిదారులకు ఇచ్చే సబ్సిడీని రెట్టింపు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కేటాయించే రాష్ట్రాలు కేటాయించే సబ్సిడీ మొత్తాలను యాభై శాతం మేరకు పెంచాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే గతంలో తాత్కాలిక బడ్జెట్ వచ్చింది, ఇప్పుడైతే ఫుల్ బడ్జెట్ అయితే ప్రవేశపెడుతున్నారు. ఇందులో గృహ నిర్మాణ పథకానికి సంబంధించి లబ్ధిదారులకు ఇచ్చే సబ్సిడీ రెట్టింపు చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టయితే తెలుస్తూ ఉంది. అంటే డబ్బులు అయితే డబ్బులు అయితే పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం చూస్తే ప్రజెంటు అదనంగా రెండు కోట్ల ఇల్లు కూడా నిర్మించాలని చెప్పేసి భావించడం అయితే జరిగింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు అదేవిధంగా వచ్చే బడ్జెట్లో అదనంగా మరో రెండు కోట్ల ఇల్లు అయితే కట్టాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో దీంతో పాటు ఇంటి నిర్మాణానికి రేట్లు అయితే పెరిగినాయి కాబట్టి దానికి సంబంధించి డబ్బులు కూడా పెంచాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. గతంలో వీరు లక్ష యాభై వేలు అయితే ఇచ్చేవారు, ఇప్పుడు మూడు లక్షలు అయితే ఇచ్చేందుకైతే ప్రతిపాదన అయితే చేస్తున్నారు. దీంతోపాటు ఆయా స్థానిక రాష్ట్రాలు ఏం చేస్తాయంటే ఆ రాష్ట్రాల్లో కూడా ఎంతో కొంత డబ్బులు అయితే వేసుకొని కడుతూ ఉంటాయన్నమాట. మొత్తం మీద ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే ఐదు లక్షలు అయితే ఇస్తారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మూడు లక్షలు అయితే ఇస్తారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పెంచితే ఇంకా పెరుగుతాయి అన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.